ప్రైవేట్ ఆసుపత్రులకు దీటుగా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు అందించేందుకు అన్ని విధాలా కృషి చేస్తున్నట్లు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. గోదావరి జిల్లాల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ ఆసుపత్రిని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తున్నామని, భవిష్యత్తులో రోగులకు సూపర్ స్పెషాలిటీ సేవలు అందేలా తీర్చిదిద్దుతామని చెప్పారు. సోమవారం ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ, గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఈ ఆసుపత్రిని అన్ని విధాలా సర్వనాశనం చేశారని, స్థానిక వైసీపీ ప్రజాప్రతినిధులు ఆసుపత్రిని పట్టించుకోకుండా ఆంబోతులకు పాలు పితికారా అని ప్రశ్నించారు. వైసీపీ పాలనలో సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించి పనిచేయడం మర్చిపోయి రోగులను చీదరించుకునేవారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ పరిస్థితిని సరిదిద్ది సమస్యలు తొలగించేందుకు ఆసుపత్రి కమిటీ వేశామని చెప్పారు. ఈ 9 నెలల్లో 20 సార్లు ఆసుపత్రిని సందర్శించి రోగుల సమస్యలు విని లోపాలు తెలుసుకొని పరిష్కారానికి చర్యలు చేపట్టామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. మార్చురీలో శవాల మీద డబ్బు సంపాదించే వారందరినీ గుర్తించి ఏరి పారేస్తున్నామని అన్నారు. చనిపోయిన వారి కుటుంబ సభ్యులు బాధలో ఉంటే వారిని 10,000, 15,000 డిమాండ్ చేయడం రాబందుల మాదిరిగా పీక్కు తినడమేనని, వారిని తమ నాయకులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారని, అలాంటి వారిని టెర్మినేట్ చేస్తున్నామని తెలిపారు. రాష్ట్ర వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ రివ్యూ చేసి సిబ్బంది కొరత తీర్చడానికి హామీ ఇచ్చారని, అయినా ఇంకా 40% సిబ్బంది కొరత ఉందని ఆయన చెప్పారు. ఈ లోటు భర్తీ చేసి రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఐఎంఏ వైద్యులు సహకారం కోరినట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. గతంలో వైసీపీ ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం వల్ల ఐఎంఏ వైద్యులు దూరమయ్యారని, తాము కోరిన వెంటనే వారి సేవలు మళ్లీ అందుబాటులోకి వచ్చాయని తెలిపారు. ఇప్పటికీ డ్యూటీ డాక్టర్ వెంటనే రావడం లేదని పలువురు వాట్సాప్ మెసేజ్లు పెడుతున్నారని, దానిని సరిదిద్దాలని ఆయన కోరారు. ఈ ఆసుపత్రిలో కష్టపడి పనిచేసేవారు ఎక్కువగా ఉన్నారని, అవినీతి పరులు తక్కువగా ఉన్నారని, వారిని కూడా దారిలో పెడతామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు. మార్చురీకి ఇచ్చిన 50 లక్షల రూపాయలు విలువైన ఫ్రీజర్లను రోటరీ క్లబ్ నిర్వహిస్తోందని, ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేశామని, పేపర్ మిల్ ద్వారా 50 లక్షల రూపాయలు మంజూరు చేసినట్లు చెప్పారు. 150 పడకల గైనిక్ ఎంసీహెచ్ బ్లాక్ను సిద్ధం చేశామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. అనంతరం ఎమ్మెల్యే ఆసుపత్రిలో గైనిక్ ఎంసీహెచ్ బ్లాక్ 1.5 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన ఫైబ్రో లివర్ స్కాన్ను ప్రారంభించారు. లివర్కు సంబంధించిన ఒక్కో స్కాన్ 5,000 రూపాయలని వైద్యులు వివరించారు. మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు కాశీ నవీన్ కుమార్, రెడ్డి మనీశ్వరరావు, ఉప్పులూరి జానకిరామయ్య, కడలి రామకృష్ణ, మరుకుర్తి రవి యాదవ్, రాచపల్లి ప్రసాద్, దాస్యం ప్రసాద్, సంసారి ప్రసాద్, బొమ్మనమైన శ్రీను, మహబూబ్ ఖాన్, కేబుల్ మురళి, చాపల చినరాసు, గుబ్బల కుమార్, చింతపల్లి నాని, కవులూరి వెంకట్రావు, అజరపు రమేష్, దుత్తరపు గంగాధర్, సలాది ఆనంద్, ఆడారి లక్ష్మీనారాయణ, కానేటి ప్రభుదాస్, వానపల్లి శ్రీనివాస్, మదీనా సాహెబ్, బోను ఈశ్వరి, కానేటి కృపామణి, తుల్లి పద్మ, దొడ్ల బాల, మోతా నాగలక్ష్మి, దొంగ నాగమణి, అల్లూరి లక్ష్మి, కర్ణం లక్ష్మీనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ముందు కూడా ఏ నియోజకవర్గంలో లేని విధంగా డిక్లరేషన్స్ ఇచ్చేవాళ్ళం. Health declaration, sports declaration, cultural declarations ఇస్తున్నప్పుడు హెల్త్ డిక్లరేషన్ ఎన్ఆర్సీ ఏదైతే ఉందో లింగంపేట వాంబే దగ్గర ఆనాడున్న ఐఎంఏ ప్రెసిడెంట్ గురుప్రసాద్ గారి చేతుల మీద డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. మీకు గుర్తు చేస్తా ఉన్నాను. డిక్లరేషన్ ఇచ్చిన రోజున మీడియా వారు, ప్రజలు కూడా ఏంటి డిక్లరేషన్ ఇస్తున్నాడు, కట్టుబడి ఉండాలి, ఏం చేయబోతాడు అన్నది కూడా చాలామంది ఒక మైండ్లో కూడా ఒక ఆలోచన, ప్రశ్న అనేది ఉంది. దానికి అనుగుణంగా మనం ఎప్పుడు కూడా కృషి చేసుకుంటూనే వచ్చాం. మరి ముఖ్యంగా ఈ యొక్క గోదావరి జిల్లాల్లో ఈ గవర్నమెంట్ హాస్పిటల్ యొక్క ప్రాముఖ్యత మీరు అందరికీ కూడా తెలిసినదే. నేను కొత్తగా దాని గురించి చెప్పనవసరం లేదు. దీనికి ఒక చరిత్ర కలిగిన హాస్పిటల్, దీని కెపాసిటీ ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ ఉందన్నది మీకు అన్నీ కూడా తెలిసిన అంశాలే. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నెగ్గిన తర్వాత ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చి చూస్తే హాస్పిటల్ని ఐసీయూలో తీసుకెళ్ళిపోయారు, సిస్టమ్స్ని ఐసీయూలో పెట్టారు. చాలా దారుణాతి దారుణమైన పరిస్థితులు అనమాట. అంటే మాటల్లో చెప్పలేని. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలకులు ప్రజారోగ్యాన్ని నిర్లక్ష్యం చేశారు. శ్రద్ధ వహించిన పరిస్థితులు ఏనాడు కూడా లేవు. గవర్నమెంట్ హాస్పిటల్లో పని చేయడం మర్చిపోయారు. మనం ఏమైనా అడిగితే చిరాకు పడడం, చేదరించుకోవడం, అసహించుకోవడం, గౌరవంగా పని చేయడం, వచ్చిన వాళ్ళని ఆప్యాయంగా పలకరించడం అన్నది ఈ హాస్పిటల్లో మర్చిపోయారు. అలాంటి పరిస్థితుల్ని చూసి మరి హాస్పిటల్ని ఏదో ఒక విధంగా సమస్యల్ని తొలగించాలని నాతో పాటు మా ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా కృషి చేయడం జరిగింది. తక్షణమే హాస్పిటల్ కమిటీ మెంబర్స్ని వేయడం, ఎప్పటికప్పుడు ఆ మెంబర్స్ ద్వారా సమీక్షించుకోవడం కూడా ఎప్పటికప్పుడు చేసుకుంటూనే వచ్చాం. మరి 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ప్రజాప్రతినిధులు ఉన్నారు. నేను సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నా, మీరు ఈ 5 సంవత్సరాల్లో ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి ఎన్నిసార్లు వచ్చారు? వచ్చి ఎన్నిసార్లు మీరు ఇక్కడ సమీక్షించారు? వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ కోసం వచ్చిన రోగులతోటి మీరు ఏనాడైనా సరే వారి యొక్క సమస్యలు విన్నారా? వాళ్ళతో నేరుగా 1-to-1 మాట్లాడే పరిస్థితులు ఏ రోజైనా మీరు చూపించారా? సూటిగా ఒకటే ప్రశ్న. ఈ 9-10 నెలల్లో 20 సార్లు పైన నేను ఒక శాసనసభ్యుడిగా నేను రావడం, నాతో పాటు మా నాయకులు రావడం జరిగింది. వచ్చామంటే ఏదో సరదాగా కూర్చున్నామని కాదు, వచ్చిన ప్రతిసారి ఇక్కడికి వచ్చి వారితోటి వచ్చిన వాళ్ళు రోగులు కానీ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు కానీ వారితో మాట్లాడి సమస్య విని అవగాహన చేసుకొని లోపం ఎక్కడుంది, వ్యవస్థలో ఉందా లేకపోతే ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్లో ఉందా, ఎక్కడ ఉంది, అవగాహన చేసుకొని ఆ సమస్యను ఎలాగా పరిష్కరించాలన్న దాని మీద అవగాహన చేసుకోవడానికే మాకు 7-8 నెలలు పట్టింది. నేను వాస్తవం చెప్తా ఉన్నా. అంటే 5 సంవత్సరాలు వారు చేసిన నష్టం, వ్యవస్థల్ని వాళ్ళు పాడు చేసిన విధానం సరిచేసుకోవడానికి 7-8 నెలలు పట్టింది. మాకు అనేకంగా వచ్చే కంప్లైంట్స్ వచ్చినప్పుడు పలకరింపు అనేది లేదండి, చేదరించుకుంటున్నారు, మాట్లాడే ఓపిక కూడా లేదంటే వాళ్ళకి ఒకటే చెప్పాం, ప్రభుత్వం దగ్గరించి మీరు జీతం తీసుకుంటా ఉన్నారు, గౌరవంగా మీరు జీతం పొందుతూ ఉన్నారు, మీకు ఇచ్చేది జీతం దేనికంటే వచ్చిన రోగులతోటి గౌరవపదంగా మాట్లాడి వాళ్ళ కుటుంబ సభ్యులకి భరోసా కల్పించాలని. నీకు చేసే ఓపిక లేకపోతే రిటైర్మెంట్, వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి వెళ్ళిపోండి. ఆ ఉద్యోగం లేక అనేక మంది బయట ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఉద్యోగ భరోసా లేక ఎన్నో కుటుంబాలు ఆందోళనలో ఉన్నాయి. చేయడానికి బోల్డు మంది ఉన్నారు. మీకు నచ్చితే చేయండి, లేకపోతే తప్పుకోండి అని చెప్పడం జరిగింది.